అమరావతి రాజధాని ప్రాంత మాతృమూర్తులను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానల్పై కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ డిమాండ్ చేశారు. ఏలూరులోని బీజేపీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి మాట్లాడిన ఆయన, మహిళలపై సాక్షి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు, విశ్లేషకులు కృష్ణంరాజులు చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు అడపా శోభారాణి మాట్లాడుతూ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. సమావేశంలో AMC vice chairman Nadapana Vani Suryakumari, party assembly convener Gadi Rambabu, OBC Morcha అధ్యక్షులు కాట్రు విజయ్, నాయకులు నెక్కింటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు సాక్షి ఛానల్, సిగ్గు సాక్షి ఛానల్, మహిళలపై వికృతి వెంటనే, మహిళలపై వికృతి వ్యాఖ్యలు చేసిన వ్యక్తులను వెంటనే, సిగ్గు సిగ్గు సాక్షి ఛానల్, సిగ్గు సిగ్గు సాక్షి ఛానల్.
ఆ సాక్షి యాజమాన్యం, అదేవిధంగా ఆ సాక్షిలో పనిచేస్తున్నటువంటి వీళ్ళు 30 సంవత్సరాల కాలంగా మేము మేధావులమి, మేము జర్నలిస్టులు అని చెప్పుకున్నటువంటి ఈ ఇరువురు కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మరలా ఆ యొక్క రాజధాని విషయంలో ఆడవారిని కించపరిచేలాగా వాళ్ళు చాలా విశదీకరించి చాలా అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడిన విధానం ఏదైతే ఉందో అది మాట్లాడటానికి కూడా బాధాకరంగా ఉంది. మాతృమూర్తులు మనోభావాలు దెబ్బతీశాయి. అదేవిధంగా వాళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి భార్యలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇటువంటి మాటలు సాక్షి కానీ అదేవిధంగా వైసీపీకి సంబంధించినటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా రాబోయేటువంటి రోజుల్లో ఇదే విధమైనటువంటి ప్రవర్తన కానీ ఇదే విధమైనటువంటి కామెంట్స్ కనుక వస్తే వారిని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షించడానికి సుమోటోగా ఈవేళ మనకున్నటువంటి చట్టాలు కానివ్వండి, అదేవిధంగా గౌరవ కోర్టులు కానివ్వండి, వీరు సుమోటోగా స్వీకరించి వారిని తగిన విధంగా శిక్షించాలి. మరి ముఖ్యంగా మేమంతా కూడా సమాయత్తం ఇప్పటికే చాలా చోట్ల కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మా భారతీయ జనతా పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోదరి శోభారాణి గారు మాట్లాడతారు.
మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో వారు ఎంతో త్యాగం చేసి వారి భూములన్నీ ఇచ్చి దానికోసం అనేక రకాల పోరాటాలు కూడా చేశారు. అటువంటి వనితలందరినీ దేవతలతో పోల్చాల్సింది పోయి అతి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేయడం అది మహిళా లోకానికే చాలా తలదించుకునేలాగా చేశారు. అటువంటి వారిపైన కఠినంగా శిక్షలు చేయాలి. అతి కీలకమైన పదవులు కూడా వాళ్ళకి ఇచ్చి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే తరుణంలో మహిళలు ప్రోత్సహిస్తున్నారు. అటువంటి రోజుల్లో వారు ఇటువంటి నీచమైన మాటలు మహిళల మీద చేయడం చాలా తీవ్రంగా మేము పరిగణిస్తున్నాం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మహిళా మోర్చా అందరూ కూడా వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
సాక్షి ఛానల్ వారు నిర్వహించిన డిబేట్లో మహిళల గురించి వికృతంగా మాట్లాడుతున్నప్పటికీ ఆ యాజమాన్యం కానీ ఆ ఛానల్ నిర్వాహకులు కానీ ఎటువంటి స్పందన లేకుండా జరిగిన దాన్ని సర్దిపుచ్చుకునేలాగా ఇప్పటికీ ఎటువంటి క్షమాపణలు చెప్పకుండా ఈరోజు మహిళా లోకం కన్నెర్ర చేసి ఆగ్రహించే పరిస్థితి ఏర్పడింది. ఈ ఛానల్ యాజమాన్యం తల్లిని చెల్లిని ఇంటి నుంచి గెంటేసిన వ్యక్తి నుంచి ఎంతగానో ఎక్కువ ఆశించలేము. ఇటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో మహిళా లోకం గుణపాఠం చెప్తుందని దీని మీద వెంటనే చర్యలు తీసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో రానున్న కాలంలో ప్రజాగ్రహం చవిచూడక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎత్ర నారిస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఇది మన భారతీయ సంస్కారం, సంస్కృతి. భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు వెనకబడిపోయి గడప లోపలే ఉండిపోయిన మహిళా లోకాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ నారీ శక్తి భేరిని విశ్వానికి వినిపిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల అనాథల్లాగా రాజధాని లేని రాష్ట్రంలో అనాథల్లా ఉన్నారు. అలాంటి రాజధాని సాధన కోసం ఎన్నో ఉద్యమాలు, ఎంతో కష్టం దాని వెనకాల దాగున్నది. ముఖ్యంగా ఆ ఏరియా, ఆ ప్రాంత రైతులు, వారి కుటుంబాలు పడిన పాట్లు అంతంత కాదు. ఎన్నో ఉద్యమాలు, వారు చేసిన త్యాగాల్ని ఇవాళ అవమానిస్తూ 30 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే ఓ సిగ్గులేని మేధావులారా, మీరు మాట్లాడే ప్రతి మాటని ఆచితూచి మాట్లాడాలి, సగౌరవంగా మాట్లాడాలి, మీరు సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. శాంతి భద్రతల విఘాతానికి మీరు కారణం కాకూడదు, అది మేధావితనం కాబోదు. మీ మూర్ఖత్వం. కేసీఆర్, కృష్ణరాజు షేమ్ షేమ్, సిగ్గుచేటు.